గోవిందా దేవుడిచ్చిన
గోవిందా వైకుంఠవాస. ఆడబాల సంతానమోదీశ శీలమ్మ కొండమ్మ, అయ్యో ఈ వేళలో నా తల్లి. గోవిందా గోవిందా పొలములెత్తుకొని పాల్గొండాకే చేరవచ్చేనమ్మా, అయ్యో పరమాపతి వరదా తల్లి. గోవిందా పాల్గొండాలో ఇల్లు వాకిలి సుత్తపరచినాది, అయ్యో ఈ వేళలో నారామా. గోవిందా సన్నీటి తల స్నానమాడని హరిభక్తురాలే, అయ్యో శీలమ్మ కొండమ్మ రామా. గోవిందా వార వార శనివారము నాడే ఒక్క పొద్దులమ్మ, అయ్యో కదిరి దేవునికి నేను. గోవిందా దీపారాధన చేసినది దేవి కొండమ్మ, అయ్యో పాల్గొండలో నా తల్లి. గోవిందా గోవిందా ముక్కోటియో దేవతలానే మనసారా తలసా, అయ్యో పరమ భక్తురాలే తల్లి. గోవిందా మద్దులేటి మహానుభావోనే మనసారా తలసా, అయ్యో పరమాపతి వరదా తల్లి. గోవిందా గోవిందా దేవుడిచ్చిన ఫలములు రామా భోంచేసినాది, అయ్యో దేవి కొండమ్మ తల్లి. గోవిందా గోవిందా స్వామి ఇచ్చిన నిమ్మ ఫలములే ఆరగించేనమ్మా, అయ్యో హరిభక్తురాలు తల్లి. గోవిందా గోవిందా పండు తిన్న పతి గడియకు రామ బాలా గర్భములే నాకు బాలా నొప్పులు రామా. అవరా మంత్రశేఖర రానైనా.
జేజేలు.
నాయనా మంత్రశేఖర, నాకు ఈ యొక్క పాలకొండ పట్టణంలో బాల నొప్పులు చాలా బలిమిగా ఉన్నాయి బాబు మంత్రశేఖర.
ఓహో, అవునా తల్లి?
ఒక్క బిడ్డకు నేను ఊరవ జాలకున్నాను, మిట్ట మెట్టుకున్నాడు జాలకున్నాను.
ఓహో,
ఎడమ కాలు నాకు సెలవు పుట్టింది నాయన, కుడి తొక్కలు నాకు పోటు పుట్టింది బాబు.
అవునమ్మా.
ఇదిగో నాకు తోడుగుద్దులు సందమనంద నాయన మంత్రశేఖర.
ఈ అడ్వచ్చినట్టుంది అమ్మా.
నా కడుపులో పిండము కలిగినట్లుంది బాబు.
ఓహో, ఓ గోవింద నారాయణ ఈశనీశుడా రాజిని బ్రహ్మదేవుడా, ఈ తంట తప్పితే మళ్ళా కరే లేదంటావు కదా.
ఓయమ్మా, ఓ నాయనా, గోవింద నారాయణ. అవును అవునైనా.
నాకైతే రేగిపోతుంది ఏడోతో చూస్తే.
కాబట్టి మన పాలకొండాపురి పట్టణంలో ఎక్కడైనా కానుక చేసే మంత్రస్థానం తెప్పించుకుని వచ్చి నా కానుకలు ఇక్కడ చేర్చు నాయనా మంత్రశేఖర.
ఓ అమ్మా, నేనున్నంత వరకు నువ్వు భయపడద్దమ్మా, నువ్వు దిగులు పడద్దమ్మా,
ఏం బాబు? అవును, వద్దు నాయనా. గోవిందా బింద పోరా.
నువ్వు దిగులు పడద్దమ్మా.
వద్దు నాయనా.
మెల్లగా మన అంతఃపురము లేకపోమ్మా.
పోతాలే నాయనా.
మన పాత బీరువా ఉంది కదా, దాని మీద కూసోమ్మా.
ఉంది కదా, ఎక్కడనైనా
పాత బీరువా మీద
పాత బీరువా మీద కింద కూర్చుంటే ఏమైతుంది నాయనా?
కుక్కలు పెరికేస్తాయి నాయనా. మీ అమ్మాయి ఏంది అంత తప్పని చచ్చింది. లేదే తప్పకుంది. ఆయన బెల్లము నువ్వు తినవు, ఖాళీ కూర్చోండవు. నాకేం కారణం మరి ఆయన బెల్లం తినేకి. చూడండి అమ్మా, మా అమ్మ బాల్యపులతో బలంగా ఉంది, బిడ్డ నొప్పులతో దుఃఖిస్తా ఉంది. ఓయమ్మ ఓ నాయన గోవింద నారాయణ అంటా ఉంది. మీరెవరన్నా వచ్చి కానుకలు చేస్తే మీకు పుణ్యము కలుగును తల్లి. ఓ ఎంగటంబక్క, ఓ సాలంబక్క, ఓ రెడ్డంబక్క, ఓ రామలతుంబక్క, అక్కనే నీ పేదగమనం. ఓ సరోజంబక్క, ఓ శాంతంబక్క, ఓ రెడ్డంబక్క, ఓ ఎంగటంబక్క, రాండమ్మ తల్లి, మీరు కానుకలు చేస్తే మీకు పుణ్యము కలుగును తల్లి. మాయమ్మ బాలకులతో బలంగా ఉంది, బిడ్డ నొప్పులతో దుఃఖిస్తా ఉంది. ఓయమ్మ ఓ నాయన గోవింద నారాయణ అంటా ఉందక్క. మీరు కానుకలు చేస్తే మీ రెండు పట్టుకుంటారా రాండి తల్లి, రాండమ్మా.
ఏ ఏ.
ఏ కాదురా,
యాడ ఈ బుక్కులంటే
నువ్వేమని పిలిచాడు?
ఏమని పెడతాడు? ఏమన్నా తప్పు మాట్లాడినా
కాదురా నా కొడక బిడ్డ, మనం ఈ ఊరికి వచ్చిన కొత్త, మనం ఏం మాట మాట్లాడినా వాళ్ళ బిడ్డలతో మాదిరి మనం ఉండాలా.
ఉండల్లా?
ఏమని పిలిచాడు?
ఏమని పిలిస్తే?
ఏది నువ్వు పెట్టేది?
ఏ అమ్మ కొండమ్మదేవి బాలుపులతో బలంగా ఉంది, బిడ్డ నొప్పులతో దుఃఖిస్తా ఉంది, ఓయమ్మా అంటుంది, ఓ నాయన అంటుంది, గోవింద నారాయణ అంటుంది, కొంపంతా దొరుకుతా ఉంది.
అవురా, అవును, అవు,
ఆ అమ్మను చూసి ఉంటే గుండికాయ వచ్చేస్తా ఉంది, తెలీదు.
పోయిందా పైకి
అందుకని వాళ్ళ కాల్లో కడుపులో పట్టుకోవాలా. ఆయమ్మ కోడి చేస్తాడు అడిగి ఇప్పటికి దడికి నా కొడుక.
అని ఏమని పిల్లలా? మీ కాళ్ళు పట్టుకుంటావు రాండక్కాని పిల్లలా, మీ రెండు పట్టుకుంటావు రాండక్కాని తలాకు పరిగెత్తుకొచ్చి నీ మగారు కొట్టి ఏం చేస్తున్నా కొడక బిడ్డ?
ఇది కరెక్టే. ఇప్పుడు మానవ జన్మ పుట్టిన వాళ్ళకు ఒకాళ్ళ రెండు కాళ్ళ.
రెండే
మానవ జన్మ పుట్టిన వాళ్ళకు ఒకాళ్ళ రెండు కాళ్ళ.
రెండు
అమ్మ టెన్షన్ రా, 3 రోజుల నుంచి బాధపడతాను నా కొడుకు నాకు తెలుసు.
కాదురా నీ,
ఆ టెన్షన్తో అమ్మలు రెండు పట్టుకుంటే కాళ్ళు అని చెప్తాడు. ఇది
కాదురా నీ టెన్షన్ వాళ్ళకి తెలిసినా?
నా టెన్షన్ ఏమో వాళ్ళకి తెలుసు, వాళ్ళకి తెలియంది ఇప్పుడు నువ్వు తెలి చెప్పి పరకేస్తున్నావు.
అవు, సర్లే ఇంక పిలుచుకో.
ఒరే లడికి పుడికిన కొడక చుట్టేటవా అమ్మాయి రాండమ్మా తల్లి, మీరు ఇంత పొద్దుకాడు వచ్చి కానుపు చేస్తే మాకు ఏమి లాభం అనుకుంటారేమో. మీ కష్టం మేము పెట్టుకోమమ్మా, మీ రుణం మేము ఉంచుకోం తల్లి. మీరు వచ్చి కానుపులు చేస్తే మా అమ్మగారు మేము పెడతాము రాండి తల్లి, రాండమ్మ రాండక్క, మేము పెడతాము రాండమ్మ రాండి తల్లి.